శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి మిత్రుల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఒక విచిత్రమైనటువంటి శుక్రవారం. శుక్రగ్రహం మరియు శని మధ్య మిళిత దిశ. చంద్రుడు మీ యొక్క రాశిని తాకే సమయానికి ఒక చిన్న విషయం, కానీ జీవితాన్ని తలక్రిందులు చేయగలిగిన విషయం. ఈరోజు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ దాగి ఉంటుంది. దైవం మిమ్మల్ని ఇప్పుడు ముందుగా హెచ్చరించదు, కానీ జాగ్రత్తగా ఉన్నవారికి మాత్రం సూచనలు ఇస్తుంది. ఈరోజు ఈ యొక్క సూచనల్లో ఒక్కటే మీ యొక్క జాగ్రత్త. ఆ యొక్క విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ యొక్క గ్రహస్థితి అనేది మీకు పూర్తిగా తెలియజేస్తుంది. ఈరోజు మీకు జీవితం ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతుంది, భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క పరిస్థితుల వల్ల మీరు ఏం చేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతారు, అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రధానంగా మరి వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే మరి ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి వారైనటువంటి సింహరాశి వారు సింహాల్లాగే గర్వం, ధైర్యంగా, పట్టుదలతో ముందుకు సాగుతారు. వీరు తమ నిర్ణయాల్లో నిశ్చయంగా ఉంటారు. ఎవరైనా వీరిని వెనక్కి తగ్గించలేరు. కానీ ఈ ధైర్యమే అహంకారం కొన్నిసార్లు వీరిని సమస్యల్లో కూడా లాగుతూ ఉన్నటువంటి పరిస్థితిని గమనిస్తూనే ఉన్నాము. వీరు నేను చేస్తే తప్పు జరగదు అనే ధోరణిలో ఉంటారు. వీరి బలము బలహీనత కూడా ఇదే. ప్రతి పనిలో గెలవాలని ఆత్మవిశ్వాసం వీరికి ఉన్నా ఎమోషనల్ను నియంత్రించుకునే ప్రమాదం సులభంగా జరగదు. అయితే ఇప్పుడే ఆ యొక్క పరిస్థితి శుక్రవారం సాయంత్ర సమయానికి వీరి ఆత్మవిశ్వాసం ఒక పరీక్షలో పడబోతుంది. అయితే మనం ఒకసారి వీరికి గత కొంతకాలంగా జరుగుతున్నది పరిశీలన చేస్తే, ఇటీవల రోజుల్లో సింహరాశి వారు అనేక మార్పులను అనుభవిస్తున్నారు.
కొంతమందికి ఉద్యోగంలో ఒత్తిడి, కొంతమందికి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు, మరి కొంతమందికి ఆర్థికంగా ఎదురుచూపులు. ఏది జరిగినా మనసులో ఒక అశాంతి, ఏదో జరగబోతుందేమో అన్న అనుమానం వీరిలో ఉంది. ఈరోజు ఆ అనుమానం నిజం కాబోతుంది. కానీ అది మంచి మార్పు కాదు, ఇది ఒక పాఠం నేర్పే పరిణామంలా ఉండబోతుంది. ఈరోజు సాయంత్రం నుంచి రాత్రి మధ్యలో ఒక నిమిషం ఒక నిమిషం సమయం మీ జీవితంలో మలుపు తిప్పబోతుంది. మీరు మాటల్లో లేదా చర్యల్లో ఒక్క క్షణం అజాగ్రత్త వహిస్తే దాని ప్రభావం పెద్దదిగా మారుతుంది. ప్రధానంగా చూసినట్లయితే అసలు ముందు ఉద్యోగంలో ఏ విధంగా ఉండబోతుంది దీని ప్రభావం అంటే, ఒక చిన్న మాట ఒక చిన్న మాట తప్పు వ్యక్తి చెవిలో పడచ్చు. అది సాదాసీదా మాట కాదు, అహంకారంగా భావించబడే అవకాశం ఉంది. దానివల్ల ఒక పెద్ద నిర్ణయం లేదా తప్పు అర్థం పుట్టవచ్చు. కుటుంబ పరంగా చూస్తే ఒక చిన్న వాగ్వాదం పెద్ద గొడవగా మారవచ్చు. మీరు ఎవరికో సమాధానం ఇస్తూ కాస్త గట్టిగా మాట్లాడితే అది ఒక్క నిమిషం మూడు మొత్తం చెడిపోయేలా చేస్తుంది. కొందరికి ఆర్థిక పరంగా చూసినట్లయితే ఒక చిన్న లావాదేవీ లేదా ఎవరికైనా డబ్బు ఇచ్చే లేదా తీసుకునే నిర్ణయం తప్పుగా మారే సూచన ఉంది. ఆ ఒక్క సైన్, ఆ ఒక్క ట్రాన్స్ఫర్ తర్వాత పశ్చాత్తాపం కలిగేలా ఉండవచ్చు. అయితే మరి ప్రధానంగా బంధాల విషయంలో మానసికంగా కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసం ఒక క్షణానికి కదిలిపోవచ్చు. నేను ఇంత కష్టపడినా కూడా ఇలా ఎందుకు ఎదుర్కొంటున్నా అని మీలో బాధ కలిగించే పరిణామం కూడా జరగవచ్చు. అవును, ఈరోజు ఆ ఒక్క క్షణం మీ దృష్టిలో చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం వచ్చే రోజుల్లో పెద్దదిగా మారవచ్చు. ఇది ఇప్పుడు ఈ సమయంలో ఇలా జరగడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఉన్నాయి. అది గ్రహస్థితి పరంగా చూస్తే ఇది గ్రహస్థితి ఫలితమని చెప్పవచ్చు. శుక్రుడు మీ యొక్క శత్రుస్థానంలో ఉన్నాడు. చంద్రుడు క్రమంగా పాపగ్రహ సం సంధికి వెళ్తున్నాడు.
ఈ మిశ్రమం వల్ల మీరు ఎక్కడో ఒక చోట ఆవేశంగా ప్రవర్తించే అవకాశం ఉంది. శనిగ్రహం ఇప్పుడు మీ యొక్క మాటల గ్రహం మీద దృష్టి చూపిస్తుంది. అంటే మాట్లాడే విషయంలో జాగ్రత్త లేకపోతే తప్పు అర్థం పుట్టవచ్చు. అది దైవం ఇచ్చే చిన్న పరీక్ష. మీ సహనం, మీ జాగ్రత్తను అంచనా వేసే సమయం. ఇది ఎవరి వల్ల జరుగుతుందని మనం ప్రధానంగా పరిశీలన చేస్తే, ఈ పరిణామానికి కారణం ఒక సహచరుడు, కుటుంబ సభ్యుడు లేదా స్నేహితుడు కూడా కావచ్చు. అతను లేదా ఆమె అనుకోకుండా ఏదైనా ప్రవర్తించి మీ రియాక్షన్ను ప్రేరేపించే అవకాశం ఉంది. కొంతమందికి ఇది పూర్తిగా పరిస్థితి అది కొంతమందికి ఇది పూర్తిగా పరిస్థితి వల్లనే జరుగుతుంది. ఎవరు తప్పుకు చేయకపోయినా సమయం మీపై చిన్నగా తిరగవచ్చు, తద్వారా జరుగుతుంది. ఈ పరిణామాల వల్ల మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, లాభాలు ప్రధానంగా మనం పరిశీలిస్తే ఈ పరిణామం ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. తరువాతి రోజుల్లో మీరు మాట్లాడే మాటల్లో, నిర్ణయాల్లో మీరు మరింత జాగ్రత్త పడతారు. ఎవరిని నిజంగా మద్దతుగా ఉంటారో తెలుసుకుంటారు. అయితే దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఆ నిమిషంలో చెప్పిన లేదా చేసిన తప్పు వల్ల అపార్థాలు రావచ్చు. ఒక బంధం దెబ్బతినవచ్చు. మానసికంగా ఒత్తిడి, బాధ కూడా కలగవచ్చు. మరికొందరికి పనిలో అడ్డంగా లేదా ఆలస్యంగా భావించే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు ఉదయం సాధారణంగా ఉంటుంది. మధ్యాహ్నానికి కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. సాయంత్రం తర్వాత పరిస్థితులు అస్థిరంగా మారుతాయి. రాత్రి సమయానికి ఆ ఒక్క నిమిషం పరిణామం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ తర్వాత మీరు ప్రశాంతంగా ఉండలేకపోవచ్చు. కానీ రాత్రి చివరికి మీరు ఎందుకు ఇలా జరిగింది అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ప్రధానంగా ఈరోజు జరిగే ఒక నెగిటివ్, ఒక సమస్యను తప్పించుకోవచ్చు. ఈరోజు ఎక్కువగా వాదనలు, చర్చలు చేయకండి. డబ్బు లేదా ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆవేశంతో ఫోన్ కాల్స్ లేదా మెసేజెస్ చేయవద్దు. ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఆగి ప్రశాంతంగా ఆలోచించండి. అలాగే మరి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత శివుడికి దీపం వెలిగిస్తే అది మీకు మరింత శాంతిని కూడా ఇచ్చేలాగా ఉంటుంది. మరి సింహరాశి మిత్రులారా, ఈ యొక్క శుక్రవారం మీకు ఒక పరీక్షా రోజు. ఆ ఒక్క నిమిషం మీ యొక్క సహనం, మీ యొక్క మనోధైర్యం, మీ యొక్క జాగ్రత్తను పరీక్షిస్తుంది. మీరు ఆ సమయంలో శాంతంగా ఉంటే ఈ యొక్క ప్రతికూల పరిణామం చిన్నదిగా ముగుస్తుంది. కానీ మీరు ఆవేశంతో స్పందిస్తే ఇది వచ్చే కొన్ని రోజులు ప్రభావితం చూపవచ్చు. దైవం మీకు చెప్పే సందేశం స్పష్టంగా ఉంది. ప్రతిస్పందించు, కానీ ముందు ఆలోచించు. సింహరాశి వారు అగ్నిలా ఉంటారు. కానీ ఈరోజు ఆ యొక్క అగ్ని కాస్త మృదువుగా ఉంచండి. ఇలా చేస్తే మీరు ప్రమాదాన్ని ఒక పాఠంగా మార్చుకోవచ్చు. మరి ఈరోజు మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వచ్చే సమస్యలను కూడా తప్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.